కీళ్ల నొప్పులు, వాపులు లేదా బిగుతుగా ఉండటం వంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారా? నడవడం లేదా మెట్లు ఎక్కడం వంటి చిన్న పనులు కూడా భారంగా అనిపిస్తున్నాయా? ఇవన్నీ శరీరంలో యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల వచ్చే సంకేతాలు కావచ్చు. కానీ మీ ఆరోగ్యాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి ఒక సహజమైన మార్గం ఉంది. మేము అందిస్తున్నాము బీబెటర్ వారి యూరిక్ ఉర్జా, ఆయుర్వేద జ్ఞానం నుండి పుట్టిన శక్తివంతమైన సహజమైన మిశ్రమం. ఇది యూరిక్ యాసిడ్తో పోరాడే అద్భుతమైన శక్తికి ప్రసిద్ధి చెందిన పురాతన మూలిక. కీళ్లలో యూరిక్ యాసిడ్ను తగ్గించడం ద్వారా కీళ్ల నొప్పిని తగ్గిస్తుంది. కిడ్నీల పనితీరును మెరుగుపరచడం ద్వారా కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నివారిస్తుంది. హానికరమైన విషాన్ని బయటకు పంపడం ద్వారా మీ కిడ్నీలను రక్షిస్తుంది. సహజమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ శక్తితో వాపును తగ్గిస్తుంది. జీర్ణక్రియకు మద్దతు ఇస్తుంది. మీ శరీరం వేగంగా నిర్విషీకరణ చెందడానికి సహాయపడుతుంది. ఇప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేయండి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ బీఈ బెటర్ డాట్ కోలో ఇప్పుడే ఆర్డర్ చేయండి.